విశుద్ధ విజ్ఞాన ఘనస్వరూపం విజ్ఞాన విశ్రాణబద్ధదీక్షం దయానిధిం దేహభృతాం శరణ్యం దేవం హయగ్రీవమహం ప్రపద్యే. గాంధీ గారు ముందర బ్రేకు తొక్కి ఇప్పుడు వెళ్ళంటారు, మైకిస్తూనే సంక్షిప్త మనోహరంగా అని చెప్పి వ్యవహరిస్తారు. ఇంకేం చెప్పాలి, ఇంకా బ్రేక్ వేసేశారు. సరే, ఒక రెండు మాటలు పెద్దల సమక్షంలో చెప్పడానికి సాహసిస్తూ ఉన్నాను. ముందర సభలో వేంచేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఈ రోజున IT professionals సత్కార మహోత్సవ కార్యక్రమము ఎంతో ఘనంగా జరుపుతూ ఉన్నారు. మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక తరపున బాల శ్రీనివాస్ గారు, సభ్యులు అందరూ కూడా IT రంగం, సాఫ్ట్వేర్ ఉద్యోగం ఏమంత పేరులో ఉన్నటువంటి సౌలభ్యం ఆ ఉద్యోగంలో ఎక్కడా కనపడదు. సాఫ్ట్వేర్ అండి అంటాం, ఆ సాఫ్ట్నెస్ ఆ ఉద్యోగంలో ఎక్కడా కనపడదు. సాఫ్ట్వేర్ ఉద్యోగి ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యము నిత్య నూతన విద్యార్థిగా ఉంటేనే ఆ ప్రొఫెషన్లో రాణించగలడు. మీ అందరికీ తెలుసు, ఈవేళ ఉన్నటువంటి టెక్నాలజీ రేపు ఉండదు. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఒక కుర్చీలో గుమస్తా గారు కూర్చుంటే రిటైర్ అయ్యేంత వరకు కూడా అవే లెక్కలు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, ఇవే లెక్కలు వేసుకుంటూ కూర్చుంటారు. వారి పరిధి అదే, అంతకుమించి నాలెడ్జ్ పెంచుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ సాఫ్ట్వేర్లో ప్రవేశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీ రేపు ఉండదు, రేపు ఉన్నటువంటి టెక్నాలజీ ఎల్లుండ ఉండదు. కాబట్టి దాన్ని చేరుకోవడానికి ప్రతినిత్యం కూడా వాడు విద్యార్థిగా ఉంటేనే ఆ ప్రొఫెషన్లో రాణిస్తాడు. లేదంటే అమెరికాలో ఇంతమందిని రాత్రికి రాత్రి ఉద్యోగంలో తీసేశారు అనేటువంటి లిస్టులో మన పిల్లలు కూడా చేరవలసి వస్తుంది. కాబట్టి మనం మన పిల్లలకి ప్యాకేజ్ ఎంత అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కాదు. ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం పిల్లల్ని టార్చర్ చేస్తూ ఉన్నారు. నిజంగా చెబుతున్నాం అమ్మ, నమ్మండి, ఒక పిల్లవాడైతే టార్చర్.
భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరో కాదు, మన బ్రాహ్మణ పిల్లడే. ఒకరి పేరెందుకు చెప్పడం అనవసరం. పాపం తల్లిదండ్రులు గొప్పగా చెప్పుకున్నారు, నా కొడుకు ముప్పై లక్షల ప్యాకేజ్ వచ్చిందని. ఎప్పుడు పదేళ్ల క్రితం. పాపం ఆ కంపెనీలో ముప్పై లక్షల ప్యాకేజీకి అరవై లక్షల రూపాయలు పని చేయిస్తారు ఎప్పుడైనా సరే కంపెనీల్లో. ఆ టార్చర్ పాపం వాడు తట్టుకోలేక ఇక్కడ పాపం తల్లిదండ్రులు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు, వాళ్ళ మాట ఎక్కడ పడిపోతుందో అని చెప్పి ఈ ప్రొఫెషన్కి న్యాయం చేయలేక ఆ కుర్రవాడు తను చాలించాడు. ఇలాంటి పరిస్థితులు ఎన్నో సాఫ్ట్వేర్ రంగంలో మనకు ఉన్నాయి, లేకపోలేదు. అనుభవజ్ఞులైనటువంటి మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి పిల్లల్ని ఇంతింత ప్యాకేజ్ రావాలి, ఇంతింత ప్యాకేజ్ తెచ్చుకోవాలి అని చెప్పి టార్చర్ చేయవద్దు, ముఖ్యంగా చెప్పేటువంటి విషయము. అలాగే మన బ్రాహ్మణులు ప్రతి రంగంలోనూ కూడా తమదైనటువంటి ఒక ప్రజ్ఞ కనబరుస్తూ ఉన్నారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కూడా కనబరిచి ఇంతింతై వటుడు ఇంతింతై అన్నట్టుగా మన వాళ్ళు ఎదగాలి. ఎదిగి ఏం చేయాలి? ఎంతోమంది నాకు స్నేహితులు ఉన్నారు అమెరికాలో, సాఫ్ట్వేర్ వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. పది రూపాయలు ఖర్చు పెట్టడానికి దానం ధర్మం చేయడానికి వాళ్ళ మనసు రాదు. వాళ్ళకే ఖర్చు పెట్టుకోరు, దానము ధర్మానికి దేవుడే. ఇలాంటి దిక్కుమాల పరిస్థితిలో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు సంపాదించండి, పేరు సంపాదించండి, పది మంది మన వారిని ఆదుకునేటువంటి ఒక స్థితిలోకి మీరు మనగలగాలి అని చెప్పి నేను అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. నేను ఎదిగాను అని చెప్పి అనగానే అంతటితోటి అది ఎదుగుదల కాదు. మీతోటి పది మంది కులస్తులు ఎదగగలిగితే అప్పుడు మీ ఉన్నతి అనేటువంటిది కనిపిస్తుంది. మనవాడు ఒకడు ఎదుగుతుంటే కూడా లాగేయడానికి ప్రయత్నం చేస్తాడు. చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను. ప్రతి దేశము కూడా పీతల్ని ఇతర దేశాలు ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సీలు వేసి డబ్బాల్లో పెట్టి, ఆ సీలు వేయడానికి ఆ డబ్బాలకి చాలా ఖర్చు అవుతుంది. పాపం మన బ్రాహ్మణుడు ఒకడు బయలుదేరాడు, ఒక కంపెనీకి సలహా ఇచ్చాడు, నేను చేస్తానంటే తక్కువ ఖర్చులో అన్నాడు. ఎలా చేస్తావారా నాయన అన్నాడు. నేను చేస్తా కదా, మీకు ఎందుకండి, డబ్బాలు సీలే వేయలేదు మనవాడు. పంపించడం పర్వాలేదు, నేను గ్యారంటీ, ఒక్కడు కూడా మిస్ అవ్వదన్నాడు.
కంపెనీ యజమాని సరే ఇంత కాన్ఫిడెంట్గా చెబుతూ ఉన్నాడు కదా, పంపిద్దామని చెప్పి సీల్ లేనటువంటి డబ్బాల్లోనే పంపించాడు. ఒక్కొక్క డబ్బాలో పదిహేను కౌంట్ ఉంటే అక్కడికి వెళ్ళేటప్పుడు సరిగ్గా పదిహేను కౌంట్లు అలాగే ఉన్నాయి. ఏమిటయ్యా రహస్యం అన్నాడు. అయ్యా అది మా బ్రాహ్మణ జాతి అది, ఒకడు పైకెత్తుతుంటే ఇంకొకడు లాగేస్తూ ఉంటాడు. మా జాతి గొప్పదనము, పీత జాతి మా జాతి ఒక్కటే, ఇది నేను కనిపెట్టాను. నేను ఒక పీత పైకెత్తుతుంటే ఇంకో పీత లాగేస్తూ ఉంటుంది. కానీ మనం మాత్రము అదే పంథాలోకి పోకుండా మనవాడిని ఎదిగేటట్టుగా చూడాలి. మనవాడి ద్వారా పది మంది ఎదిగి పది మంది జీవితాలకి ఆదర్శప్రాయమైనాడే మన యొక్క జన్మ సార్థకత అని చెప్పి కొద్దిగా సమయం ఎక్కువ తీసుకున్నాను, క్షమించాలి, ముగిస్తూ ఉన్నాను.